Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక్క లైక్ చేయండి. అలా లేదు నవ్వమాకండి, ఒక లైక్ చేయండి. ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది?
అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి కొద్దిగా.
నాకైతే పరమ బోర్లా అనిపించింది. కొద్దిగా కొద్దిగా కాదు, ఒకసారి నొక్కాలండి.
సరే,
మరి ఈయన కొద్దిగా అన్నాడని సగమే నొక్కుతారేమో, కానీ పరమ బోరింగ్ గా ఉంది వాళ్ళ ఎపిసోడ్. ఏమీ లేదు, తుస్సుమంది. అది కూడా పదింటికే ఆపేయటం ఏందో నాకేం అర్థం కావట్లేదు.
అయ్యో
ఇంతకు ముందు కనీసం పదిన్నర వరకైనా వేసేవాళ్ళు, ఇప్పుడు కనీసం కరెక్ట్ గంటే. ఆటలాడటానికి ఆటలు లేవు. ఏదో మామ
కానీ చాలా మంది ఎదురు చూసిన కొన్ని ఎక్స్ప్రెషన్స్ కోసం మాత్రం చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ ప్రతిసారి నామినేషన్స్ లో సేవ్ అవుతున్నప్పుడల్లా ఆ ఆశాశైని గారు కంపల్సరీ కాపాడతారు, ఆ దేవత ఉన్నంత కాలం మనకేం కాదు, ఎక్కడో ఒక చిన్న లోపల నమ్మకం వాళ్ళకి, ఆశాశైని వెళ్ళబోతున్నారు అని. కానీ ఎక్కడో మళ్ళీ కొద్దిగా డౌట్, ముఖ్యంగా కళ్యాణ్ కానీ, అదే డెమన్ కానీ, మనీష్ కానీ, ప్రియా, వీళ్ళ ముగ్గురులో చాలా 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 భయం కనపడింది. ఇక చిట్ట చివరికి ఎక్కడో ప్రియా ఓకే అయింది. ఇక మనీష్ అను ఆ ఆశాశైని గారి దగ్గర మాత్రం చాలా మందికి అసలు ఈవెన్ ఆశాశైని గారికి కూడా అసలు వాటా నేనా ఏం జరుగుతుందనే ఒక షాకింగ్.
వాట్ నేనా నేనా
అంటే ఆ ఎక్స్ప్రెషన్ జనాలు కోరుకున్నారు, అంటే ఆడియన్స్ కోరుకున్న ఎక్స్ప్రెషన్ అది. ఆ టైంలో ఎలా రియాక్ట్ అవుతారు కామనర్స్, ముఖ్యంగా ప్రియా కావచ్చు, అలానే ఇటు పక్క శ్రీజ కావచ్చు, మనీష్ మీద ఆ స్టేజ్ లో సింపతి వచ్చి ఉంటుంది చాలా మందికి. ఆ ఇవాళ డయాస్ మీద కూడా మనీష్ ఉంటే బాగుండేమో అన్న ఒక ఫీలింగ్ వచ్చి ఉంటుంది.
నాకేం అనిపించలేదండి. ఎందుకనంటే మనీష్ ఆ ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఎప్పుడైతే ఫస్ట్ లాస్ట్ సండే తర్వాత ఏడ్చాడో ఆ రోజు నిజంగానే సింపతి వచ్చింది. దాని తర్వాత ఏమైందంటే ఆ అబ్బాయి వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాడు, మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాడు, వాళ్ళతో అవుతున్నాడు, మళ్ళీ పక్కకు వచ్చి మళ్ళీ వాళ్ళ గురించి మళ్ళీ మాట్లాడుతున్నాడు. అలా అసలు వాళ్ళతో ఇష్టం లేనప్పుడు, వాళ్ళతో ఎదురున్నప్పుడు, వాళ్ళతో రైవలరీ ఉన్నప్పుడు అసలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడాల్సిన అవసరం ఏంటి? వాళ్ళతో దూరంగా ఉంటేనే కదా నీ మంచి తెలిసిద్ది, నీకు ఓట్స్ పడేయి.
ఇక్కడ చేసిన
నువ్వు మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పటికి నీకు ఆ ఓట్స్ పడలేదు అక్కడ.
ఆ విషయం బయటకు వచ్చిన తర్వాత తెలిసింది, అంటే బయటకు వచ్చే ముందు తెలిసింది. అంటే నిజమే, నిజంగా స్నేహితులే ఒక రకం వెన్నుపోటు పొడిచారు. ఆ అబ్బాయితో యూనిటీగా ఉందాము, టీమ్గా ఆడదాము, టీమ్గా ఆడదాం అంటూనే ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ గేమ్ ఆడారు.
అవును,
అసలైన ఆట అక్కడే జరిగింది. అక్కడ లోపల ఉన్న కామనర్స్ ఎవరైతే ఓనర్స్ అందరూ ఉన్నారో వాళ్ళందరూ ఏమన్నారు, కలిసి ఆడదాము, టీమ్గా ఆడదామని. కానీ ఎవరికి వాళ్ళు ఏంటంటే మనం బాగుండాలి, మనం హైలైట్ అవ్వాలి, మనం కనపడాలి, మనం సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవ్వాలి, టీంని మనం లీడ్ చేయాలి, ఆ హౌస్ అంతా మనం రన్ చేయాలి అని ఒక గేమ్ ఆడారు.
మన కనపడాలి.
ఈ అబ్బాయి ఏంది, మనందరం కలిసి ఆడుతున్నాం కదా, మనందరం కలిసి వెళ్తున్నాం కదా అన్న ఒక మాయలో పడ్డాడు. కానీ అసలు నా వెనకాల గోతులు తవ్వుతుంది వీళ్ళే అన్న విషయం తెలుసుకునేసరికి చేజారిపోయింది. అప్పుడు కూడా బయటికి రాలేక ఏమి పరిస్థితి ఏమీ తెలియని పరిస్థితుల్లో మళ్ళీ అటువైపే వెళ్ళి కన్ఫ్యూజన్ స్టేట్ ఆడాడు. చివరికి ఈ రోజు మనీష్ ఆటలో బాగా ఆడాడా, మైండ్ గేమ్ ఆడాడా అంటే ఇవాళ స్టేజ్ మీద ఆడాడు గేమ్. అంటే మనిషి మనిషిలా కనపడ్డాడు ఇవాళ. ఆటలో మనిషిలా కనపడలా, ఈ రోజు మనిషిలా కనపడ్డాడు.
ఈ ఆ దానికన్నా దానికన్నా కూడా ఎక్కడ బాగా ఆడతాడు ఇవాళ చెప్పండి?
ఇక్కడ రివ్యూ దగ్గర శివాజీ గారి దగ్గర.
శివాజీ గారి ముందు ఆ మామూలుగా ఆడతారు. మామూలుగా చూడండి కావాలంటే. ఇంకో విషయం ఏంటంటే మీరందరూ మీరు అన్నారు కదా ప్రియా వాళ్ళు షాక్ అయ్యారని, ప్రియా వాళ్ళు షాక్ గా చూశారు అని, అదేమీ ఉండదు. వాళ్ళు ఏమనుకుంటారు సార్, పక్కకి వెళ్ళి ఓకే ఈ అబ్బాయి నాతో పెట్టుకున్నాడు కాబట్టి ఎలిమినేట్ అయిపోయాడు, లేకపోతే ఈ అబ్బాయికి నెగిటివ్ అయినట్టుంది అందుకే అలా అనుకుంటారు తప్ప ఓకే మన కామనర్స్ గురించి ఇలా బయట వెళ్తుంది, ఇలా ఎలిమినేట్ అయ్యారు అన్న ఆలోచన వాళ్ళలో రాదు.
ఈ ఈసారి అదే చూసాం. ఇప్పుడు చాలా మంది కొంతమంది కామెంట్స్ లో కూడా నేను చూస్తున్నాను, ఎందుకు మీరు కామనర్స్ కి సెలెక్ట్ సపోర్ట్ చేయట్లేదు, అలానే వాళ్ళు కరెక్ట్ గా ఆడుతున్నారు, అలానే వాళ్ళు ఎలా అయినా బతకగలుగుతారు, అక్కడ ఓనర్స్ కాబట్టి టెనెంట్స్ గా బతకలేకపోయారు, కానీ కామనర్స్ టెనెంట్స్ గా బతకగలుగుతారు, వాళ్ళు మిడిల్ క్లాస్ నుంచి వచ్చారు, మీరు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు అంటే మాస్క్ వేసుకొని మంచిగా కనపడుతున్న ఈ ఓనర్ ఈ సెలబ్రిటీకి ఎందుకు ఇది చేస్తున్నారు, ఒక కామన్ మ్యాన్ గా కామనర్స్ గా ఎందుకు సెలెక్ట్ చేయట్లేదు? ఎస్, ఇది కరెక్టే. నిజంగా ఇక్కడ మన అందరూ చాలా మంది కామనర్స్ ఏదో తిడుతున్నారనో నెగిటివ్ చేస్తున్నారో కానీ నిజం చెప్పాలంటే ఎవరు చేయట్లా. కామనర్స్ లో ఉన్న మంచితనాన్ని వాళ్ళు చూపించట్లా.
వాళ్ళే అవకాశం ఇచ్చారు.
వాళ్ళందరిలో ఒక సెన్సిటివ్ హార్ట్ ఉంటుంది, వాళ్ళందరిలో గుడ్ హార్ట్ ఉంటుంది. వీళ్ళకన్నా కూడా మనకి బీపీలు తెచ్చిన హరీష్ ఇప్పుడు ఎలా కనపడుతున్నాడు జనాలకి?
ఉమ్.
అసలు హరీష్ ఏంటి ఇలాంటి షోకి రావడం ఏంది, ఆ ఈ అబ్బాయి వస్తే భయంకరంగా ఉంటుంది, ఇలాంటి వాళ్ళు ఉండకూడదు, హరీష్ చాలా భయంకరంగా ఉన్నాడని. ఈ రోజు అదే హరీష్ ఎలా కనపడుతున్నాడు? మాట మార్చుకుంటున్నాడు, సైలెంట్ గా ఉంటున్నాడు. అసలు మొత్తం జనం అంతా ఫేకు, నేనే రైట్ అనుకునే హరీష్ ఈ రోజు ఎక్కడ ఆచితూచి మాట్లాడాలి, ఎక్కడ కరెక్ట్ గా మాట్లాడాలి అంటే గెలవడానికి ఆ లోపలికి ఎంటర్ అవడానికి ఆ యాటిట్యూడ్ కావాలి, కానీ గెలవడానికి యాటిట్యూడ్ అక్కర్లా. అంటే ఒక చిత్ర విచిత్రమైన ఒక విచిత్రమైన బిహేవియర్ ఉంటేనే హౌస్ లో అడగబెట్టగలుగుతాను నేను అని కొని తెచ్చుకునే యాటిట్యూడ్ అది. జనాలకు చూపించడానికి మాస్క్ పెట్టుకొని కొంత అట్రాక్ట్ చేయడానికి చేసినా అది ఒక స్ట్రాటజీ. కానీ రియాలిటీ ఏంటనేది ఇప్పుడు మనం చూస్తున్నాం అన్నమాట.
ఇప్పుడు చూడబోతున్నాం కూడా.
మేబీ ఇక అలానే వీళ్ళిద్దరిలో కూడా చాలా మంచి ఉంటుంది. ఇప్పుడు మనకి శ్రీజ నచ్చింది అగ్ని పరీక్షలో, ప్రియా నాకైతే పర్సనల్ గా నచ్చింది. నేను చాలాసార్లు చెప్పాను అగ్ని పరీక్ష రివ్యూ చేసేటప్పుడు ఈ అమ్మాయి భలే స్మార్ట్, తను తనలా ఉంటుంది, చాలా హంబుల్ గా ఉంటుంది, చాలా క్యూట్ గా ఉంటుందని. ఆ రోజు మీరు గుర్తెచ్చుకోండి, మొదట్లో వచ్చిన తర్వాత అతను ఎవరు మూడో జడ్జి నవదీప్, నవదీప్ దగ్గర ఎంత క్యూట్ గా మాట్లాడింది.
నవదీప్
ఈ రోజు అదే ప్రియా మాట్లాడుతుంటే అమ్మ బాబో అంటే ఎందుకని ఆట ఆట ఆడే క్రమంలో వెళ్ళి కానీ చేస్తున్న తప్పేందంటే అసలు నాకు సార్ చెప్తున్న హింట్స్ అర్థం కావట్లా, అసలు ఆ బుర్రకెక్కట్లా.
<laughs> ఏం చెప్తున్నారు వినరు అసలు. నాకేమనిపిస్తుంది అంటే ఇప్పుడు వాళ్ళు కామనర్స్, సెలబ్రిటీస్ అంటే వాళ్ళు బిగ్ బాస్ ని ఫాలో అయిన వాళ్ళు కొంతమంది ఉంటారు, ఫాలో కాని వాళ్ళు ఉంటారు కొంతమంది, ఓకే. కానీ మీరు కామనర్స్ అంటే మీరు ఒక నేను బిగ్ బాస్ కి రావాలి, బిగ్ బాస్ ని చూసి ఇన్స్పైర్ అయ్యి నేను రావాలని కోరుకొని ఇంత దూరం వచ్చిన వాళ్ళు కదా. మీకు ప్రతి వారం నాకు సార్ వచ్చి ఏం హింసిస్తున్నారా, ప్రతి వారం నాకు సార్ వచ్చి ఏం చెప్తున్నారా అని మీరు చాలా సార్లు సెలబ్రిటీస్ చెప్పేటప్పుడు మీతో చేసేటప్పుడు మీరు చూసుంటారు, మీరు వినుంటారు. కానీ ఈ రోజు మీరు అదే పొజిషన్ లో ఉండి నాకు సార్ ఏం చెప్తున్నారన్న మాట కనీసం చౌకు కూడా ఎక్కించుకోలేదేమో అని అనిపించింది.
అంటే సరే
ఇవాళ ప్రియా నామినేషన్ నుంచి సేవ్ అయినప్పుడు అప్పుడు చెప్పింది అమ్మాయి ఏమనింది, ఆ నన్ను నేను తప్పులు చేశాను, నేను దాన్ని సరి చేసుకుంటాను, నన్ను నన్ను సేవ్ చేసినందుకు thanks అని చెప్పి. అంటే ఆ అమ్మాయి గనక ఒకవేళ నా నేను గట్టిగా అనుకున్నాను ఆ అమ్మాయిని గనక రెండో ప్లేస్ లో పెట్టాలి, ఎవరు మనీష్ ప్రియాని పెట్టుంటే సూపర్ గా ఉండేది, ఇంకా మామూలుగా అప్పుడు వణుకొచ్చేది లోపల నుంచి. కానీ అది ఒక్కటి తప్పు చేశారేమో అని బిగ్ బాస్ అనిపించింది.
జనరల్ గా వీళ్ళు ఏం చేస్తున్నారంటే లోపల ఉన్న ప్రతి కంటెస్టెంట్ ఎలా ఆడుతున్నాడు, ఏ ఉద్దేశంతో చేస్తున్నాడు, బిగ్ బాస్ అసలు నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటది, వీళ్ళ స్ట్రాటజీ ఏంటి, ఇలా బయటకు ఎలా వెళ్తున్నా ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళు మర్చిపోతుంది ఏంటంటే అసలు మన ఆట ఎలా బయటకు కనపడుతుంది ఈ విషయం తెలుసుకోవట్లా, మనం చేస్తున్న ఆట కరెక్ట్ గా వెళ్తుందా లేదా అన్నది అర్థం కావట్లా.
ఉమ్
ప్లస్ నాకు సార్ చెబుతుంది కూడా బయట ఒక సినారియో ఎలా ఉంది, మా నాకు సార్ మన మీద పంచులు ఎందుకు వేస్తున్నారు, ఆ పంచెస్ లో మీనింగ్ ఏంటి, నాకు సార్ మన మీద ఎక్కడో డైలాగ్ ఎక్కడో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రియా సేవ్ అన్నప్పుడు అవనప్పుడు పక్కన శ్రీధర్ చెప్తారు, శ్రీధర్ అడుగుతాడు సార్ ఎప్పుడు నువ్వు మాట్లాడుతుంటే పక్కన ఇంకో గొంతు వినపడింది కదా అంటారు.
శ్రీజ లేపారు,
ఆ పంచ అర్థం కాదు అసలు, అర్థమై ఉండొచ్చు కానీ అసలు ఏంటి ఏం జరుగుతుంది, ఇద్దరు కలిసి గేమ్ ఆడుతున్నారు, మీరు ఇద్దరు లోడలో మాట్లాడుతున్నారు అక్కడ అని ఒక విషయాన్ని అనమాట.
ఆ ఏముందిలే
ప్లస్ ఎక్కడో ఆ ఒక చిన్న ఓవర్ కాన్ఫిడెన్స్ అనాలా, అది ఏంటో అర్థం కావట్లా, అది ఎందుకు చూపిస్తున్నారా అన్నది కూడా తెలియట్లా. అది కేవలం ఆటలో వాళ్ళలో లేని ఒక యాటిట్యూడ్ అది. ముఖ్యంగా శ్రీజ ఈరోజు టాప్ ఫైవ్ లో మనీష్ పెట్టకపోయేసరికి శ్రీజ కానీ, అలానే ప్రియా కానీ, పవన్ కళ్యాణ్ కానీ, డెమన్ కానీ, ఒక్క హరీష్ తప్ప ఏ కామనర్ని కూడా మనిషి టాప్ లో పెట్టలేదు.
ప్రియా కళ్యాణ్ గాని పెట్టలేదు.
అంటే వాళ్ళు ఏం చూస్తున్నారు, వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, మనం అంటే కోపం కాబట్టి పెడతలేదేమోలే, మన మీద నెగిటివ్ కాబట్టి అనుకుంటారు. కానీ అసలు నిజంగా ఏం జరుగుతున్నది అని అర్థం చేసుకునే అంత స్ట్రాటజీ ఉందా లేదా. ఇవాళ ఒక మాట అంటాడు కూడా, ఫస్ట్ బర్న్ నేను పెడతాడు, అదే బర్న్ ఫస్ట్ స్నేక్ అన్నాడు. ఏమని చెప్తాడు
ఫస్ట్ కాదు అసలు నామినేషన్ లాస్ట్ నామినేషన్స్ లో చెప్పింది biggest snake in the house అని చెప్పేసి అబ్బాయి అన్న అబ్బాయి ఈ రోజు ఫస్ట్ ప్లేస్ లో Bharani గారిని ఎలా పెట్టారు? అదే సంజన గారిని నాకు నెగిటివ్ వైబ్స్ ఈ హౌస్ లో వద్దు, ముందు అర్జెంట్ గా ఆమెను ఇచ్చేయాలని ఫస్ట్ వీక్ లో నామినేట్ చేసిన సంజనాని ఇవాళ సంజనాని చూసి ఏడ్చి ఎమోషనల్ అయిపోయి వెళ్ళారు. సంజన ఎమోషనల్ అయ్యారు, అలాగే మనిషి అంత బాండింగ్ ఎలా ఏర్పడింది అంటే ఒక మనిషిని జడ్జ్ చేయడం అన్నది అంత ఈజీ అయిన విషయం కాదు. మనము ఇప్పుడు చాలా మంది అన్నారు వాళ్ళ పేరెంట్స్ ఎలా పెంచారో అది ఇది అని చెప్పేసి కింద కామెంట్స్ లో కామెంట్ చేయారు. దయచేసి వాళ్ళ గేమ్ ని మాత్రమే జడ్జ్ చేయండి, వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ ఇది వాళ్ళని ఎవరు తీసుకురావద్దు. మనం గేమ్ గురించే మాట్లాడుకుందాం, వాళ్ళ వాళ్ళు అక్కడ ఎలా బిహేవ్ చేశారు, వాళ్ళ బిహేవియర్ చేంజ్ చేసుకోవాలి, ఇంతవరకు మనం మాట్లాడాల్సింది. వాళ్ళ ఫ్యామిలీ ఇవన్నీ కూడా మనకు, ఎందుకంటే వన్స్ వాళ్ళు బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత వాళ్ళ లైఫ్ వేరు, వాళ్ళ ఇది వేరు, అంతా వేరు, ఇదంతా మర్చిపోతారు జనాలు
అంటే ఇక్కడ జనరల్ మనం వాళ్ళ ఆట తీరు గురించి జడ్జ్ చేస్తున్నాం అంటే వాళ్ళు మంచి, వాళ్ళంతా మంచిగా ఉంటది.
అంతే.
గొప్ప విషయం ఏంటంటే ఆ మంచి వాళ్ళు చూపించట్లా, అదే మన రివ్యూ. మన రివ్యూ ఏంటి, ప్రియాలో చాలా మంచి క్వాలిటీస్ ఉంటాయి, ప్రియాలో మంచి హంబుల్నెస్ ఉంటది, శ్రీజాలో మంచి ఆట ఉంటది, చాలా చలాకీతనం ఉంటది, ఎనర్జీ ఉంటది, అసలు ఎంత కసిగా ఆడిద్దో అమ్మాయి, మేలుతో కసిగా ఆడిద్ది. అవన్నీ పక్కన పెట్టేసి వాళ్ళు ఏం చూపిస్తున్నారు, ఆట ఆట ఆట.
మేమే ఎంట్రాక్స్, మేమే సెంటర్ అవ్వాలనే దాంట్లో కంటెంట్ మాయలో పడి వాళ్ళు ఉన్న ఒరిజినల్ క్యారెక్టర్ చూపించలేకపోతున్నారు. అదే మనం రివ్యూ చేస్తున్నాం. అది ఈ ఈ రకమైన బిహేవియర్ కారణం ఏంటి? వాళ్ళే. అది గమనించట్లా వాళ్ళు. అసలు వాళ్ళకి తెలిసేది నాకు సార్ చెబుతున్నా కూడా మనకు అనిపించట్లే, ఎస్ వీళ్ళకి అర్థమైంది. ఇందాక వాళ్ళ ఎపిసోడ్ ఎలా చూసానంటే అర్థం చేసుకుంటారా, అర్థమవుతుందా వీళ్ళకి?
ఆ!
నేను రైట్ ఫ్రమ్ స్టార్టింగ్ నుండి నిన్నటి నుంచి వాళ్ళ నేను చూస్తుంది ఒకటే, అర్థమైతే బాగుండు, తెలిస్తే బాగుండు, బయట ఏం జరుగుతుంది నాకు సార్ చూసే పంచుల్లో మాటల్లో ఆలకిస్తున్నారా వీళ్ళు, వాళ్ళ ఫేషియల్ ఎక్స్ప్రెషన్ చూస్తున్నా అన్నమాట, వీళ్ళకి తెలుస్తుందా అని.
హ్మ్.
ఎక్కడో ఒక చిన్న ప్రౌడే కనపడుతుంది తప్ప తెలియట్లా, పట్టనివ్వట్లా.
అది తెలుసుకున్నంత కనపడట్లా.
పట్ అంటే పట్
నిన్న కూడా అదే అంతసేపు నాకు సార్ మాట్లాడినా ఆ ఆన్సర్ ఎలా వస్తుంది అంటే అది ప్రౌడ్ గానే వస్తుంది కానీ ఎక్కడ కూడా ఓకే సార్
అది అప్పటికి అప్పటికే నేను ఎలా ఆలోచిస్తానంటే ఏమోలే మనకు నెగిటివ్ ఒపీనియన్ ఉంది కదా అలా చూస్తున్నామా, లేదా మనకి ఆల్రెడీ ఫిక్స్ చేసుకున్నామా మైండ్ని.
ఆ మేబీ అలా.
నేను మాక్సిమం అలా చూడను, నేనైతే అలా చూడను అసలు.
ఉమ్.
నేను ప్రతి దాన్ని రెండు కోణాలు చూస్తాను. మీరు మంచి అని చెప్పండి, నేను దానిలో చెడుని చూస్తాను, అంటే చెడు కూడా ఉంటుంది దానిలో. మీరు చెడు చెప్పండి, దానిలో కూడా మంచి ఉంటుంది. మనం చూడాలే తప్ప మంచిలో కూడా చెడు బాగుతాం, మనం వెతకాలే తప్ప చెడులో కూడా మంచి ఉంటుంది. నేను రెండు రకాల కోణాల్లో చూశాను అసలు. వాళ్ళ యొక్క హంబుల్నెస్ వాళ్ళు మంచిగా ఉంటుంది, ఆ మంచి మనకు కనపడితే కారణం వాళ్ళని తెలుస్తుంది, ఆట పాప వాళ్ళ ఇంప్రూవ్ చేసింది. కానీ వీళ్ళు వింటున్నారా అని ఎంత బాగా చూసినా అస్సలు వింటలా, అనిపించట్లా అసలు.
<laughs>
కనీసం నాకు ఒక ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ అయినా అమ్మయ్యా అర్థమైంది వీళ్ళకి అన్న ఒక ఫీలింగ్ కలగట్లా. ఎక్కడో ఎక్కడ ఎలా ఉందంటే తను సంజనా గారిని పొగుడుతూ ఉంటే ఫేస్ మారిపోతుంది, సంజనా గారు ఏదన్నా హడావుడి చేస్తుంటే మారిపోతుంది, Tanuja ఏమైనా బాగా మాట్లాడుతుంటే అయిపోతుంది, ఇంకోళ్ళు పొగుడుతూ ఉంటే బలి వెలుగుతుంది, అయిపోతుంది.
ఆ అయిపోతుంది.
అంటే ఏంటి, వాళ్ళు వాళ్ళు ఒక ఫిక్సేషన్లో ఉన్నారు, ఆ మేమే ఆడుతున్నాము, మా పేర్లే రావాలి, మేము ఇంత కష్టపడుతున్నాము, వాళ్ళు ఏం జరుగుతుంది, మేమే రియల్గా ఉన్నాము, మేము ఇంత కరెక్ట్గా ఉన్న వాళ్ళని అంటే వాళ్ళంతా ఫేక్. ఇప్పుడు కూడా ఏమనుకుంటారు, ఓకే ఫేక్గా ఉంటే బయటికి బాగా వెళ్తుంది అనమాట, మళ్ళీ రియల్గా ఉండకూడదు.
ఆ అదే అదే అర్థం కావట్లా. వాళ్ళు ఎంతసేపు మేము కరెక్ట్, మేము హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ మేము కరెక్ట్, కానీ జనాలు చూసే వాళ్ళే రాంగ్, వాళ్ళు మనల్ని రాంగ్ గా చూస్తున్నారు అన్న ధోరణిలో ఉన్నారు.
<laughs> ఆడియన్స్
కానీ ఏమో మనం కూడా అలా చేస్తున్నామేమో అన్న ఆలోచన ఎందుకు వాళ్ళలో రావట్లా?
ఆడియన్స్ అందరూ ఒకేలా చూడరు, నో డౌట్, అందరికీ ఒకలా ఒకలా నచ్చరు కూడా, కానీ ఎక్కువ మంది ఒకేలా చూస్తారు. వాళ్ళ పర్సెప్షన్స్ కొంచెం కలుస్తూ ఉంటాయి.
నేను
ఒకనొక సంఘటనలో అందరూ కలుస్తారు ఒక పాయింట్ దగ్గర.
అవును.
ఎందుకంటే హ్యూమన్ సైకాలజీ ఎంత డిఫరెంట్ గా ఉన్నా, ఒక్కొక్కరి వ్యక్తిత్వం ఒక రకంగా ఉన్నా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఆధిపత్యం, అహంకారం, నేనే గొప్ప, అవతల వ్యక్తులను చిన్న చూపు చూడటం, ఆ ఇలాంటివన్నీ కూడా హ్యూమన్ సైకాలజీ ఒకటే. అదే అది తట్టుకోలేం మనం. ఎవరైతే అవన్నీ ఎదురు ఎదురు ఫేస్ అవుతుంటాయో ఆ ప్లేస్లో మనం ఉంటాం. వెళ్ళి ఏంట్రా వీళ్ళు ఎలా ఉంటుందంటే, బా నేను అక్కడ ఉంటే <laughs> అన్న ఒక ఫీల్ వస్తుంది అన్నమాట జనాలకి.
<laughs>
అబ్బా నేను ఉంటే టక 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 అంటే they will be connected with the character, so who is suppressed by other one. అంటే ఒకళ్ళ చేత అనగదొక్కుపడుతూ ఉంటే అది మనం తట్టుకోలేరన్నమాట. అక్కడ హ్యూమన్ సైకాలజీ అంతా ఒకటే ఉంటుంది.
నేను అనుకున్నాను స్టార్టింగ్ లో, తర్వాత ఫస్ట్ వీక్ తర్వాత కూడా ఓకే మేము చూడటంలోనే ఆ నెగిటివ్ గా చూస్తున్నామేమో, కాదు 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 ఇలా చూడకూడదు ఇలా చూడకూడదు.
ఇవాళ
చాలా తర్వాత మొత్తం అసలు యూట్యూబ్ నిండా ఇన్స్టాగ్రామ్ నిండా ఎవరు చూసినా నెగిటివ్, ఎవరు చూసినా ఇదే మాట, కామనర్స్ గురించి ఇదే. నాకు అప్పుడు అనిపించింది ఏ నాకు తెలిసినంత వరకు ఈ సీజన్ అనుకుంటా అందరూ ఒకటే మాట మీద ఉన్నారు.
ఇందులో ఒక పాజిటివ్ ఉంటుంది, వాళ్ళు లేకపోతే ఆట ఊహించండి ఒకసారి సీజన్ నైన్ బాగు.
ఎవరు లేక
ఇప్పుడు వాళ్ళే లేకపోతే ఇంత టాపిక్ మనమే మాట్లాడుకోకపోతే అసలు బిగ్ బాస్ చుట్టూ ఈ బజ్జే ఉండదు. మనం వాళ్ళు ఆడతలేదు అనుకుంటున్నాం, అయ్యో వాళ్ళు బ్యాడ్ అంటే వాళ్ళ ఆట తీరు మాట తీరు మనకి నచ్చట్లేదు, కానీ వాళ్ళే ఆట షో అసలు నిజంగా కంటెంట్ ఇచ్చేసారు. నిజంగా బిగ్ బాస్ అని కాపాడింది వాళ్ళే, కానీ వాళ్ళు కోల్పోతున్నారు. అది అర్థం కావట్లా. అది కాపాడాలా, బజ్ క్రియేట్ చేయాలా, వాళ్ళు వాళ్ళలా ఉండాలి, అదే బిగ్ బాస్ అన్నమాట. వాళ్ళ టాస్క్ లో కూడా అసలు మనిషి ఎరగదీస్తాడు. అసలు Bharani ప్లేయర్ గా మనిషినే పట్టుకున్నాడు, ఎందుకంటే కళ్యాణ్ తట్టు పవన్ డెమన్ని తట్టుకోలేడు. డెమన్ చాలా స్ట్రాంగ్, అక్కడ నుంచి ఇక మనిషి మీద పడ్డాడు. ఇద్దరు చాలాసేపు మనిషి మనిషి మాత్రం ఇసిరేస్తాడు, దాన్ని బాగా చేశాడు, కానీ ఎక్కడ వదల్లా మా Bharani మాత్రం అసలు విపరీతంగా.
అసలు మనిషి భలే ఆగాడు.
కానీ ఇద్దరు ఓడిపోయారు, ఇద్దరు ఓడిపోయారు. ఇక లాస్ట్ డెమను అను ఎవరు
ఇమాన్యుల్ అమ్మ ఇమాన్యుల్ పాపం అసలు ఆ టైర్ దానిలో పడిపోయింది ఇంకా నా వల్ల కాదు, అయిపోయింది నా పని. ఇంకా టైర్ ఆ నీళ్ళు దిగారంటే నిజంగా పైకి రావడం వల్ల చాలా కష్టంగా ఉంటది. అలాంటిది ఆ టైర్ తీసి
అంటే అతని స్ట్రాటజీ ఏంటంటే నేను వెళ్ళకపోయినా అతను కూడా ఉండకూడదు, ఆట స్పాయిల్ చేయాలి అంతే.
ఆ
ఇప్పుడు ఆడికి వెళ్ళి మళ్ళీ వచ్చే లోపల ఉంటుందో లేదా అని.
బజార్ మోగితే
కానీ అప్పటికి పాప చెప్తుంది రీతు, ఏమని వెళ్ళు ఇంకా ఆట ఇంకా టైం ఉంది టైం అని. రీతు సంచాలకుగా బాగా చేసింది, మనసులో మాత్రం గెలవాలనుకుంది. గెలిచిన తర్వాత పరిగెత్తుకుంటూ వచ్చింది బ్యాండ్ పెడతానికి, కొద్ది కొద్ది సమయం పాటించింది. సేవ్ అయిన తర్వాత లక్ చేసుకుందాం అనిపించింది, లాస్ట్ గుర్తు లాగించింది.
మళ్ళీ సమయం పడి
మొత్తానికి రీతు మనసులో దాన్ని అట్లా ఆపింది అంతే పాపం.
అంతే. అది ఇప్పుడు తెలుస్తుందిలేండి ప్రేమ ఉందా. ఇప్పుడు పవన్ ఒక టెనెంట్ నుంచి ఒకళ్ళు మాత్రం ఇప్పుడు లోపల కెప్టెన్ హౌస్ లో ఉంటారు అనమాట, క్యాప్టెన్సీ రూమ్ లో ఉంటారు. అలాగే ఎవరినైతే ఇద్దరిని ఎంచుకున్నాడో ఒకళ్ళు శ్రీజాని ఒకళ్ళు రీతుని. రీతు ఆల్రెడీ ఇప్పుడు ఓనర్ అయింది కాబట్టి శ్రీజాని తీసేసి మళ్ళీ వాళ్ళల్లో నుంచి ఒకళ్ళది, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు వాళ్ళు అనుకున్నట్టే ఉంటది కదా, వాళ్ళని కనీసం బెడ్రూమ్ లోపలికి కూడా రానివ్వని అని చెప్పారు కదా వాళ్ళు. ఎవరిని టెనెంట్స్ వాళ్ళని వాళ్ళని సంజనా గారు తీసుకుంటానన్నారు కదా, లోపలికి కూడా రానివ్వని అన్నారు కదా. ఇప్పుడు ఏం చేస్తారు, శ్రీజాని లోపల రానిస్తారా లేకపోతే శ్రీజాని తీసేసి ఓనర్స్ లోనే ఒకళ్ళు తీసుకుంటారా? అది కూడా మనము బీగర్ వెయిట్ చేస్తుంది ప్రతి విషయంలో కూడా. అలాగే శివాజీ గారిది కూడా చూడాలి అని అనుకుంటున్నాము, చూడాలి కరెంట్ టైం.
ఇంకా most boring of course Asha Saini గారి మీద ఎక్కువ వస్తాయి అనుకున్నాము, వచ్చింది. Tanuja చెప్పింది కూడా బాగుంది నాకు. ఆయనకి తెలుగు వచ్చు, ఆయన మాట్లాడతాడు, ఆయన వెళ్ళి మూల కూర్చుంటాడు. <laughs> సో నాకు సారి పంచు కూడా బాగుంది, బాబు నువ్వు మూల కూర్చొని మూల పురుషుడిలా ఉన్నా మాకు, నువ్వు కొద్దిగా ఇచ్చేయని.
ఆయన ఎక్కడ కదిలిస్తే ఎక్కడ వద్దు భయ్యా.
Tanuja గారు మాట తీరు కొంత ఎక్కడో అట్రాక్ట్ అవుతుంది, జనాలకి నచ్చుతుంది. ఆమె అందరిలో కొంత డిఫరెంట్ కనపడుతున్నారు. ఎక్కడో తను తన ఒక ఇండివిజువల్ గాను తన మాట అంతా ఆ చలాకితనం ఉంది. తన రిలేషన్స్ కూడా కొన్ని బాగున్నాయి. ఎవరితో, Bharani గారితో ముఖ్యంగా ఆ తన రిలేషన్స్ అనేవి చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి.
Bharani గారితో గాని, immanuel తో గాని, ఇదంతా కూడా వీళ్ళు కొద్ది కామెడీ ఇచ్చేయటానికి గాని బానే బానే ఇచ్చేస్తున్నారు. కాదు చూడాలి ముందు ముందు ఎలా.
నాకు అంటే వీరందరిలో ఒక బాగా డల్ అయిపోయింది, బాగా ఆడతాడు, ఇండివిజువల్ గా ఉంటాడు అనుకున్నాడు పవన్ కళ్యాణ్, అదే ఆర్మీ అతను.
ఉమ్.
అతను ఇంకొద్దిగా సపరేట్ గా గేమ్ ఆడితే బాగుండు అనిపించింది.
అసలు ముందు ఆ అబ్బాయి ఆ గ్రూప్ లో నుంచి బయటకు వచ్చేసి ఆ అబ్బాయి ఇండివిజువల్ గేమ్ కనుక ఆడితే ఏదైనా అవకాశం ఉంటది.
పడాలి.
కానీ లేకపోతే మనీష్ లాగే ఆ అబ్బాయి కూడా మధ్యలోనే వెళ్ళిపో.
అసలు ఊహించకుండా జనాల్లోకి వెళ్ళిన వ్యక్తి డెమన్. ఎందుకంటే గేమ్స్ భలే కలిసి వచ్చినాయి.
అవును,
డెమన్ మంచి టగ్ ఆఫ్ వార్ అవుతున్నాడు, మంచి ఆటలు వచ్చినాయి కూడా. కొద్దిగా మన rithuchowdary వల్ల కంటెంట్ కెమిస్ట్రీ కూడా క్రియేట్ అయింది. అది ఇతనికి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అనేది జాగ్రత్త చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ immanuel మాత్రం భయంకరంగా జనాలకు తెలిసిన immanuel లేరు, బిగ్ బాస్ హౌస్ లో immanuel మాత్రం తాట తీస్తున్నాడని చెప్పాలి.
అది మనీష్ కూడా చెప్పాడు, ఏముంది ఈయన కామెడీ చేస్తారు ఏముంది అని అనుకున్నా నేను, కానీ నువ్వు టాప్ త్రీ లో ఉంటావు బ్రదర్, నువ్వు ఉండాలి అలాగే అని చెప్పి.
ఆ
కానీ వీళ్ళకి అందరికీ తెలియని విషయం ఏంది అని అంటే, ఈ మధ్యలో ఇంకొకరు ఎవరో వస్తున్నారంట కదా, ఆ దారిలో ఎవరైనా గనక ఏదైనా జరగచ్చు, ఏదైనా అవ్వచ్చు. చాలా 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 పెద్ద పెద్ద పేర్లు వినపడుతున్నాయి,
ఇక WildCardEntries వచ్చిన తర్వాత చాలా చాలా ఇబ్బందులు వస్తాయి.
మార్పులు జరుగుతాయి, ఇబ్బందులు వస్తాయి.
ఇంకా ఇక్కడ అక్కడే కామనర్స్ ఇప్పుడు అది తప్పు చేస్తుంది. ఈ లోపలే కామనర్స్ ఒక ఇండివిజువాలిటీ ఏర్పాటు చేసుకోవాలి, ఒక ఫ్యాన్ బేస్ ఏర్పాటు చేసుకోవాలి, వాళ్ళ మీద ఒక మంచి ఒపీనియన్ తెచ్చేసుకోవాలి. లేకపోతే వాళ్ళు వచ్చిన తర్వాత జనాలు ఇంకా చూపంతా వాళ్ళ వైపు వెళ్ళిపోద్ది. ఎందుకంటే అట్రాక్షన్ అవుతారు, వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు అవన్నీ వాళ్ళ మీద ఎక్కువ ఉంటుంది.
అవును,
సో ఈ లోపల కామనర్స్ బిల్డ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి సంజనా గారు. ఇప్పుడు ఉన్న ప్రెసెంట్ అక్కడ ఉన్న వాళ్ళందరిలో కల్లా అంటే Bharani ఆడుతున్నాడా, immanuel ఆడుతున్నాడా అంటే వీళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఎలా ఉంటుందంటే, ఉదాహరణకి immanuel ఆట ఆడిస్తాడు, మాట్లాడిస్తాడు, కామెడీ చేస్తాడు, ఎమోషన్ చూపిస్తున్నాడు ఇట్లా. కానీ ఆటని మొత్తాన్ని చిటికిన చిటికతో రఫ్ ఆడించగల క్యారెక్టర్ ఉన్న క్యారెక్టర్ ఒకటే ఒక క్యారెక్టర్ అక్కడ ఇప్పుడు సంజనా గారు.
అది కూడా మనీష్ ఒక మాట అంటారు అనమాట, ఆ నాకు వర్క్ లేదు, ఆమెకి వర్క్ లేదు, ఏం చేయాలి, ఏదో ఒకటి చెయ్యాలి కదా అని ఆమెకి ఆమె క్రియేట్ చేసుకొని ఆమెకి ఆమె ఇచ్చేసి, అసలు నాకు నిజంగా భలే అనిపించింది అది. దాని తర్వాత నాకు ఆమె చేసింది ఏంటి ఏం దాని తర్వాత ఆలోచిస్తుంటే నిజంగా నేను షాక్ అయిపోయాను. ఆమెకి బాగా తెలుసు ఆట ఎలా ఆడాలని బాగా తెలుసు, ఆమె ఆలోచన బాగా.
ఇంకో మాట అంటాడు కూడా, పొద్దునుండి రచ్చ రచ్చ చేస్తుంది, సతాయిస్తుంది, నైట్ ఏడుస్తుంది.
నైట్కి వెళ్ళి
అప్పుడు ఆమె ఏడుస్తుంది అన్నమాట, ఉండాల్సింది ఉండాలనుకుంటున్నాను. అది ఎమోషన్ బాగా నచ్చింది అక్కడ. సంజనా గారిలో ఫియర్లెస్ ఉమెన్ ఉన్నారు, అలానే ఒక హైడింగ్ ఎమోషన్ ఉందన్నమాట. చాలా సెల్ఫ్ రెస్పెక్ట్, భయపడరు. ఆమె చేసేది తప్పు అయినా కూడా తడుముకోకుండా
నేనే తప్పు చేశా కానీ నాకు సార్ ఒక మాట అన్నారండి, ఆ
అంటే అంటే రెండు క్యారెక్టర్లు ఉంటాయి ఆమెలో. తప్పు చేసినా తప్పు చేయలేదంటది, తర్వాత ఆ తప్పు చేసి దొరికినా కూడా ఆ చిన్న గిల్ట్ ఫీలింగ్ కూడా ఉండదు ఆమెలో.
చెయ్యలేదు ఉండదు ఉండదు.
ఎందుకంటే నాకు తెలిసే చేశా కదా, అది చాలా సింపుల్ థింగ్ అక్కడ.
ఆ చేశాను కదా.
ఇప్పుడు నాకు తెలిసి చేశాను, నేను కావాలని చేశాను నేను. అది నేను మీకు ఆట పట్టించడానికో కంటెంట్ తెలుసు, నాకు తెలుసు కదా, నేను ఎందుకు గిల్ట్ ఫీల్ అవ్వాలి? ఈ ఈ ఫిలాసఫీ నాకు బాగా నచ్చింది అక్కడ. జనరల్గా ఏంటంటే త్వరగానే my my down అయిపోతారు, అంటే కొద్దిగా డౌన్ అయిపోయి ఏం చెప్పాలో అర్థం కాదు అక్కడ, ఏదో చెప్పుకుంటూ వెళ్తారు.
అవును అవును.
ఆమెకు చాలా క్లారిటీ ఉంది, నాకు తెలుసు నేను చేశాను అది.
అలాగే నాకు సార్ అంటారు, వీడియో చూపించిన తర్వాత దీని మీద ఎవరు నామినేషన్స్ వేయడానికి వీల్లేదంటారు. నాకైతే షాక్ అనమాట నిజంగా. నా ప్రియ అయితే ఆ అంటే ఏంటి నామినే అది కూడా తీసుకొచ్చి నామినేషన్, ఇంకా అదే కదా ఉంటే ఏముంటాయి ఇంకా అది నామినేషన్ వేయాలని చూశారు. కానీ అది మీరు చేశారు, వాళ్ళు చేశారు, అందరూ చేశారు. ఈ విషయాలను తీసుకొచ్చి నామినేషన్ లో తేవద్దు, ఎందుకంటే ఇవి సిల్లీ రీజన్స్ కదా, ఇంకా పెద్ద రీజన్స్ లో ఉంటేనే కదా మనకు ఫైర్ వచ్చేది.
అంటే జనరల్ గా ఇదంతా బాగుంటుంది, కంటెంట్ బాగుంటుంది, కానీ సంజనా గారు కొద్దిగా, ఎందుకంటే కొంతకాలం వరకు బాగుంటాయి ఇవి.
అందుకని బిగ్ బాస్ ప్లాన్.
ఇంక ముందు ముందు రోజుల్లో టఫ్ కాంపిటీషన్కి వచ్చేసిన తర్వాత ఏంటంటే ఎంతో కొంత వాళ్ళ ఎమోషన్స్, వాళ్ళ ప్లేస్ అనేవి మేజర్ రోల్ పోషిస్తాయి అన్నమాట. ఇవి ఫన్గా బాగుంటాయి కాబట్టి ఆమె కూడా తన ఆట తీరుని జాగ్రత్తగా పరిశీలించుకుంటూ ముందుకు వెళ్ళాలి. సో ఇక మన SumanShetty గారు రోజు రోజుకి కొంత కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంది, మాట్లాడుతున్నాడు, చాలా ఎక్స్ట్రాడనరీగా ఉన్నాడు. నాకు ఇవాళ రాథోడు రాథోడు సైలెంట్గా ఉంటున్నాడు, డ్యాన్స్ ఎరగదీస్తున్నాడు అసలు ఏం నచ్చిందో
అక్కడ ఉన్న వాళ్ళు ఒక్కళ్ళు కూడా డాన్స్ చేయరండి, ఒక రాము రాథోడ్ తప్ప ఒక్కళ్ళు కూడా స్పాంటేనియస్ డాన్స్ రాదు.
ఆయన అసలు భలే ఎంజాయ్ చేస్తున్నాడు అసలు. ఆ హుషారు మాటల్లో ఎందుకు ఉండట్లేదు, హౌస్ లో ఎందుకు గొడవ చేయట్లేదా అర్థం కాదు, అలా సైలెంట్ అయిపోతున్నాడు అక్కడ.
ఇన్ని రోజులకు గాను నేను ఇవాళ మార్నింగ్ ఆ సాంగ్ రాము రాథోడ్ సాంగ్ చూసాను. నేను ఇంతవరకు చూడలే సాంగ్, వింటమే తప్ప అసలు ఈ సాంగ్ ఏంటి ఏంటి అని మనం చూడలే. పొద్దున్న పిల్లలు పెట్టారు, అదిగో మమ్మీ రాము రాథోడ్ రాము రాథోడ్ అని చెప్పి చూపిస్తే మొత్తం పాట చూసామన్నమాట కూర్చొని. అసలు డాన్స్ ఇర్రగా తీసేసాడు దాంట్లో కూడా. ఇక్కడ కూడా ఇవాళ సండే రోజు చూస్తే స్పాంటేనియస్ గా, అంటే ఈ స్టెప్ ఈ స్టెప్ అని స్పాంటేనియస్ గా వేసేస్తున్నాడు అబ్బాయి. ఇంకా ఒక్కళ్ళు కూడా సరిగ్గా వేసిన వాళ్ళే లేదు, ఏదో తుత్తు తుత్తు అంటున్నారు, తుత్తు తుత్తు అలవాటు అని అంటున్నారు తప్ప ఇంకేమీ లేదు అక్కడ. సో సండే Tanuja కి కాఫీ పంపిస్తా అన్నారు. Tanuja పెద్ద సీక్రెట్ చెప్పింది, అలాగే కాఫీ కూడా పంపిస్తా అన్నారు.
ఆ Tanuja సీక్రెట్ బాగుంది, అమ్మాయి చెప్పింది ఎవరికి తెలియదు, ఇట్లా ఇలా నేను వెళ్ళాను, ఓన్లీ క్రష్ మాత్రమే అది అంది. కాఫీ అడిగింది అనమాట, నా కోసం కావాలి అంటే సరే అని చెప్పారు.
ఇంత చిన్నది కాదు, ఇంత సైజ్ పంపించండి అని చెప్తారు నాకు సార్ అనమాట.
ఆ అంటే వీళ్ళు భలే అడుగుతున్నారు, నిజంగా అంత అలవాటు ఉంటుందేమో వాళ్ళకి నిజంగానే. మనకి ఉంటది కదా తాకపోతే.
ఆ కాఫీ మీకుండదా పొద్దున్న లేవగానే కాఫీ?
ఆయన మధ్యలో నేను ఆపాను కదా చాలా ఇయర్స్, చాలా ఇయర్స్ ఆపాను నేను.
ఆ ఆపినా చాలా ఇయర్స్ ఆపినా ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ అవుతుంది కదా.
మినిమం మాక్సిమం సిక్స్ ఇయర్స్ నేను టచ్ చేయకుండానే దాన్ని చేశాను. మేబీ రీసెంట్ గా మళ్ళీ నేను కొంత అలవాటు, అంటే I can stop myself అలా అని వాళ్ళు చెప్పిన అడిక్షన్ ఉంటది, ఆ ఫీల్ అయితే ఉంటది, అర్థమైంది.
ఆ
ఇంకో
ఫీల్ ఉంటది కానీ ఆపుకోగలరు.
అంటే వాళ్ళకి చాలా ఎక్కువ ఉంటది పాపం.
అది
ఎలా ఉందండి మొన్న హైలైట్ నాకు సీజన్ అనమాట, రీతు వెళ్ళి అది వాసన చూస్తుంది ఫుడ్ రోజు అలాగే,
ఆ ఆ కడుపు నిండిపోయింది, కడుపు నిండిపోయింది.
అమ్మా అసలు అది అనిపించింది, అమ్మో ఇంత ఉంటుందా అంటే తెలిసి ఉంటుంది అనిపిస్తుంది.
సో అది ఇవాళ నెక్స్ట్ నైట్ జరుగుతుంది కదా, దాని గురించి కూడా మాట్లాడుకుందాము. అలాగే శివాజీ గారి వీడియో గురించి కూడా మాట్లాడుకుందాం, అదే బజ్ ఇంటర్వ్యూ గురించి కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.